Hi hello welcome to our channel EnlightenAmulya. మనం ఈ వీడియోలో అర్ధాలంకారాల గురించి డిస్కస్ చేద్దాం. యాక్చువల్గా అందరూ ఉపమాలంకారానికి మరియు ఉత్ప్రేక్షాలంకారానికి మధ్య తేడా కనుక్కోవడానికి చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. సో మనం క్లారిఫికేషన్ కోసం వాటి మధ్య తేడాన్ని క్షుణ్ణంగా తెలుసుకుందాం. Let's get start our video.
ఈ వీడియోలో ఉప ఉపమాలంకారం మరియు ఉత్ప్రేక్షాలంకారం గురించి తెలుసుకుందాం. ఉపమాలంకారం ఉపమాలంకారం అంటే ఏంటి? ఉపమాన ఉపమేయాలకు చక్కని పోలిక చెప్పడమే ఉపమాలంకారం. ఉపమాలంకారం గురించి పూర్తిగా అర్థం కావాలంటే మనకి ఉపమేయం, ఉపమానం, ఉపమావాచకం మరియు సమాన ధర్మం గురించి తెలిసి ఉండాలి. ఉపమేయం అంటే ఏంటి? మనం వర్ణించదలుచుకున్నటువంటి వస్తువే ఉపమేయం అవుతుంది. ఉపమానం అంటే మనం వర్ణించడానికి పోలికగా తెచ్చుకున్నటువంటి వస్తువు. ఉపమావాచకం అంటే ఉపమేయ ఉపమానాలను కలిపే పదమే ఉపమావాచకం. మరియు సమాన ధర్మం అంటే ఉపమేయ ఉపమానాలలో ఉన్నటువంటి ఒకే రకమైనటువంటి గుణం సమాన ధర్మం అవుతుంది. ఈ నాలుగు ధర్మాలు ఉంటే అది ఉపమాలంకారం. ఈ ఉపమాలంకారంలో కూడా రెండు రకాలు ఉన్నాయి. ఒకటవ రకం పూర్ణ పూర్ణోపమ అలంకారం, రెండవ రకం లుప్తోప అలంకారం. ఈ పూర్ణోప అలంకారంలో పైన చెప్పినటువంటి నాలుగు గుణాలు, నాలుగు ధర్మాలు ఆ అలంకారంలో కనిపిస్తాయి. అంటే ఇచ్చినటువంటి వాక్యంలో ఆ నాలుగు ఉపమేయ, ఉపమాన, ఉపమావాచకం మరియు సమాన ధర్మం పదాలు కనిపిస్తాయి. ఇందులో ఏ ఒకటి లోపించినా ఆ అలంకారం లుప్తోప అలంకారం అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, దివ్యశ్రీ నది వలె ప్రశాంతంగా ఉంది. ఇక్కడ మనం ఏం చేస్తున్నాం? దివ్యశ్రీని నదితో పోలుస్తున్నాం. అంటే దివ్యశ్రీ ఏమవుతుంది? ఉపమేయం.
నది ఏమవుతుంది? ఉపమానం అవుతుంది. ఇక్కడ వలె అనేది ఉపమావాచకం, ఎందుకంటే ఆ రెండిటిని కలిపే పదం. మరియు ప్రశాంతంగా, ప్రశాంతంగా అనే పదం అవుతుంది, ఏమవుతుంది ఇక్కడ? సమాన ధర్మం. నది యొక్క గుణం ఏంటి? ప్రశాంతంగా ఉంటుంది. సో దివ్యశ్రీలో కూడా అలాంటి సమానమైన ధర్మమే ప్రశాంతం అనే గుణం కలిగి ఉంది. సో మనం ఇక్కడ దివ్యశ్రీని నది వలె పోలుస్తున్నాం కాబట్టి ఇదేమవుతుంది? ఉపమాలంకారం. అందులోనూ నాలుగు ధర్మాలు ఈ వాక్యంలో ఉన్నాయి కాబట్టి ఇది పూర్ణోపమ అలంకారం అవుతుంది. రెండవ ఉదాహరణ చూడండి. ఆమె ముఖము చంద్రబింబం వలె ఉంది. ఆమెను పోలుస్తున్నాం, ఆమె మొహాన్ని పోలుస్తున్నాం. ఎవరితో పోలుస్తున్నాం? చంద్రబింబంతో పోలుస్తున్నాం. అంటే ఇక్కడ ఆమె మొహము అనేది ఉపమేయం, చంద్రబింబం అనేది ఉపమానం, వలె అనేది ఉపమావాచకం. కానీ ఈ వాక్యంలో సమాన ధర్మం ఉందా? లోపించింది. అంటే చంద్రబింబం ఎలా ఉంది? గుండ్రంగా ఉందా? తెల్లగా ఉందా? అందంగా ఉందా? అంటే వాటి రెండింటి యొక్క సమాన ధర్మం ఏంటో ఆ వాక్యంలో పూర్తిగా ఇవ్వలేదు. సో ఒక గుణం అనేది లోపించింది. అందుకే దీనిని లుప్తోప అలంకారం అంటారు. కానీ ఇవి రెండు అలంకారాలు కూడా ఉపమాలంకారం కిందకే వస్తాయి.
మీరు ఉపమాలంకారానికి ఉదాహరణ రాయండి అంటే ఈ రెండింటిలో ఏది రాసినా కరెక్టే అవుతుంది. కానీ వాటిలో చిన్న తేడా ఏంటి? పూర్ణోప అలంకారము, లుప్తోప అలంకారం.
ఇప్పుడు ఉత్ప్రేక్షాలంకారం గురించి తెలుసుకుందాం.
ఇప్పుడు ఉత్ప్రేక్ష అలంకారం గురించి తెలుసుకుంటాం.
ఉత్ప్రేక్ష అంటేనే ఊహ.
ఉత్ప్రేక్ష అంటేనే అంటే ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించి చెప్పడం.
ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించి చెప్పడం ఉత్ప్రేక్షాలంకారం.
ఫర్ ఎగ్జాంపుల్, నడుస్తున్న ఏనుగును చూస్తుంటే నల్లని కొండనా అన్నట్లు ఉంది.
ఫర్ ఎగ్జాంపుల్, నడుస్తున్న ఏనుగును చూస్తుంటే నల్లని కొండనా అన్నట్లు ఉంది. ఇక్కడ నా నడుస్తున్న ఏనుగుని ఉపమేయంగా తీసుకున్నాం.
ఇదొక వాక్యం. ఇక్కడ మనం ఏం చేస్తున్నాం? ఏనుగుని నల్లని కొండతో పోలుస్తున్నాం.
దీన్ని ఏం చేస్తున్నాం? నల్లని కొండలాగా ఊహిస్తున్నాం.
ఏనుగు ఏంటి?
ఇక్కడ నల్ దేనితో ఊహిస్తున్నాం?
దేన్ని పోలుస్తున్నాం?
నల్లని కొండ. సో ఇదేమవుతుంది?
దేనితో పోలుస్తున్నాం?
ఉపమానం.
నల్లని కొండతో.
ఉపమేయాన్ని ఉపమానంతో ఊహిస్తున్నాం కాబట్టి ఇది ఉత్ప్రేక్షాలంకారం అయింది.
యాక్చువల్గా ఏనుగు నల్లని కొండలా ఉంటుందా? ఇక్కడ ఏముంది? మనం ఊహించి చెప్తున్నాం.
ఈ అలంకారంలో ఈ ఉపమానం అనేది మనకు కనిపించదు, నల్లని కొండ అనేది కనిపిస్తలేదు.
ఇక్కడ మనకి నల్లని కొండ అనేది కనిపించట్లేదు, కానీ ఏనుగుని నల్లని కొండతో ఊహించి చెప్తున్నాం కాబట్టి ఇది ఏం అలంకారం?
మనం ఏం చేస్తున్నాం? ఊహించుకుంటున్నాం. ఇంకొక ఎగ్జాంపుల్, ఈ వెన్నెల పాల వెల్లియా అన్నట్లు ఉంది.
అలాగే ఈ వెన్నెల పాల వెన్నెల
ఈ ఎగ్జాంపుల్లో ఏంటి? వెన్నెలను పాల వెల్లిలాగా మనం ఊహించుకుంటున్నాం.
పాల వెల్లి
పాల వెల్లి కూడా మనకు కనిపిస్తుందా?
అంటే వెన్నెల ఏంటి?
కనిపించట్లేదు. కానీ ఈ వెన్నెలను చూసి మనకేం గుర్తొస్తుంది?
పాల వెల్లి
వెన్నెలను చూడంగానే పాలవెల్లి గుర్తొచ్చి పాలవెల్లిలాగా ఊహించుకుంటాం.
పాల వెల్లి కనిపించట్లేదు.
అంటే ఉపమేయాన్ని ఉపమానంలాగా ఉపమానంగా ఊహించి చెప్తే ఉత్ప్రేక్ష అలంకారం. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇందులో మనం ఊహించి చెప్తాం అంతే. పైన ఎగ్జాంపుల్ని ఎలా చెప్పొచ్చు? ఆ ఏనుగు నల్లని కొండయా అన్నట్లు ఉంది. ఏనుగు మనకు నల్లని కొండ కూడా అక్కడ కనిపిస్తలేదు, కానీ ఏనుగును నల్లని కొండతో ఊహించి చెప్పాం. సో ఇది కూడా ఉత్ప్రేక్ష అలంకారం. ఇప్పుడు ఉపమాలంకారం మరియు ఉత్ప్రేక్ష అలంకారం గురించి పూర్తిగా తెలుసుకున్నాం. ఉపమాలంకారం అంటే ఏమనుకున్నాం? ఉపమేయన్న ఉపమేయాలకు చక్కని పోలిక చెప్పడమే ఉపమాలంకారం. ఇక్కడ పోలిక అంటే ఏంటిది? సామ్యము, సాదృశ్యము, సారూప్యము, ఇవన్నీ పర్యాయ పదాలు. అంటే పోలికని చెప్పేది ఉపమాలంకారం. ఉత్ప్రేక్షాలంకారం అంటే ఏంటిది? ఉపమానం నందున్న ధర్మాలు ఉపమేయం నందు కూడా ఉండాలి. ఉండడం వల్ల ఏమవుతుందంటే మనం ఉపమేయాన్నే ఉపమానంగా ఊహించి చెప్తామన్నమాట. సో ఇప్పుడు ఏమని చెప్పినా ఉత్ప్రేక్ష అంటే ఊహ. సో ఉపమానాన్ని ఉపమేయంతో ఊహించి చెప్పడమే ఉత్ప్రేక్ష అలంకారం. మనం ఎగ్జాంపుల్ చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. ఉపమాలంకారంలో ఎగ్జాంపుల్ ఏంటి? ఏకలవ్యుడు అర్జునుడి వలె గురి తప్పని విలుకాడు. ఇక్కడ ఏకలవ్యుణ్ణి అర్జునుడితో పోలుస్తున్నాం, ఇక్కడ పోల్చుతున్నాం. ఏకలవ్యుడు అంటే ఏంటిది? ఉపమేయం. అర్జునుడు ఉపమానం. దేంతో పోలుస్తున్నాం? విలుకాడు అంటే వాళ్ళిద్దరు ఎవరు? విలుకారులు. సో వారిలో ఉన్న సమాన ధర్మం ఏంటి? విలుకాడు అనేది సమాన ధర్మం. పోల్చింది ఏంటి? వలె. ఇదేంటి? ఉపమావాచకం. ఇంకొక ఎగ్జాంపుల్ చూడండి. తోటలో పిల్లలు సీతాకోక చిలుకల్లాగా అటు ఇటు తిరుగుతున్నారు. ఇందులో నాలుగు ధర్మాలు వచ్చినాయి కదా. ఉపమాలంకారం అంటే కంపల్సరీ నాలుగు పదాలు ఉండాలి. ఉపమానం, ఉపమేయం, ఉపమావాచకం, ఇంకొకటి సమాన ధర్మం. ఏదో ఒకటి లోపిస్తే లుప్తోప లుప్తోప అలంకారం అని చెప్పుకున్నాం, అది వేరే విషయం. కానీ పోలిక మాత్రం కంపల్సరీ ఉండాలి. ఉపమాలంకారంలో వచ్చే కీవర్డ్స్ ఏంటంటే వలె, పోలే, విధము, లాగా.
ఓకేనా? మరి ఉత్ప్రేక్షాలంకారంకి వస్తే ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ ఏంటి? మండే ఎండ నిప్పుల కొలిమా అన్నట్లు ఉంది. మండే ఎండని నిప్పుల కొలిమితో ఊహించి చెప్తున్నాం. ఇక్కడ మనకి నిప్పుల కొలిమ అనేది కనిపించట్లేదు, కానీ మండే ఎండ కనిపిస్తుంది. మండే ఎండ ఎంత ఎట్లుందట? నిప్పుల కొలిమ అన్నట్లు ఉందట. అంటే మనం ఇక్కడ ఏం చేస్తున్నాం? ఊహించి చెప్తున్నాం కాబట్టి ఉత్ప్రేక్షాలంకారం. ఇక్కడ పోలిక చెప్తున్నామా? లేదు. ఇవి రెండింటి మధ్య సమాన ధర్మాలు ఉన్నాయా? లేవు. నిజంగానే మండే ఎండ నిప్పుల కొలిమ ఇచ్చిండు అక్కడ? ఇవ్వలేదు. మనమే నిప్పుల కొలిమితో ఊహించి చెప్తున్నాం. ఇంకొక ఎగ్జాంపుల్ చూడండి. ఆమె నవ్వు ముత్యాలు దొర్లినట్లు ఉంది. నిజంగానే నవ్వితే ముత్యాలు దొర్లుతాయా? దొర్లవు కదా. కానీ ఆమె నవ్వు ముత్యాలు దొర్లినంత అందంగా ఉంది అన్నట్టు. ఆమె నవ్వును ముత్యాలతో పోల్చి ముత్యాలలాగా ఊహించుకొని చెప్తున్నాం కాబట్టి ఉత్ప్రేక్షాలంకారం. ఈ ఉత్ప్రేక్ష ఉత్ప్రేక్షాలంకారంలో వచ్చే కీవర్డ్స్ ఏంటి? అట్లు, అన్నట్లు. ఈ పదాలు వస్తే మనం వెంటనే ఉత్ప్రేక్షాలంకారం అని గుర్తించవచ్చు. ఉపమాలంకారంలో చూసినట్లయితే ఉపమానానికి ఉపమేయానికి సమాన ధర్మం ఉంటుంది. ఆ రెండింటిని వేరే ఒక ధర్మంతోనే పోల్చి చెప్తాం, కానీ ఇక్కడ సమాన ధర్మం ఉండదు. ఇప్పుడు చూడండి ఎగ్జాంపుల్ ఏం చూసినాం? ఆమె నవ్వు ముత్యాలు దొరికినట్లు ఉంది. ఆమె నవ్వుకి ముత్యాలకి సమాన ధర్మం ఉందా? లేదు కదా. అట్లా. సో ఇవి రెండు ఇవి వీటి మధ్య ఉన్నటువంటి తేడాలు. మీరు కీవర్డ్స్ని గుర్తుపెట్టుకొని కొంచెం ఉపమాలంకారం, ఉత్ప్రేక్షాలంకారం ఒక్కసారి చూసుకున్నట్లయితే మీరు ఎప్పటికీ మర్చిపోరు, చాలా ఈజీగా గుర్తుంచుకోవచ్చు. Thank you for watching.